ప్రజెంట్ ఆర్లోవా జనసేన ప్రీమియర్ లీగ్ కి విన్నర్స్ గా మేము విఎల్ వారియర్స్ నిలిచాము. ఇలా టోర్నమెంట్ కి సహకరించిన కంచర్ల గారికి మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ప్రజెంట్ ఆర్లోవా ఏరియా అనేది కొంచెం మాస్ ఏరియా అయిపోతుంది. ఇలాంటి వారికి కుర్రోళ్ళు తప్పుదారిలో వెళ్లకుండా ఇలా క్రీడలు ఇవ్వడం, ఇలా డాన్సెస్, బాక్సింగ్ ఇలాంటి వీటిలో సపోర్ట్ చేయడం చాలా మంచిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇప్పుడు కుర్రోళ్ళు అదేదో చెడదారిలో వెళ్ళిపోకుండా మంచి క్రీడల దారిలో వెళ్ళిపోయేలా మాకు సహకరిస్తున్నందుకు, మాకు ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నందుకు, ట్రాఫీలు ఇస్తున్నందుకు, ప్రతి సంవత్సరం ఇలా టోర్నమెంట్లు కండక్ట్ చేసినందుకు కంచర్ల గారికి మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే రాను రాను ఇంకా మంచిగా జరగాలని, ఇంకా కుర్రోళ్ళందరికీ ప్రోత్సహించాలని, ఎవరు ఎలాంటి చెడు దారిలో వెళ్లకుండా చూడాలని కోరుతున్నాము. ముందుగా ఈ జనసేన ప్రీమియర్ లీగ్ కి పదహారు టీంలు ఆడే, అందులో మాది విఎల్ వారియర్స్, మా ఫ్రాంచైజ్ మా వినయ్ అన్నయ్య. దానికి కెప్టెన్ గా నేను అండ్ నాకు ఆ, తోడుగా నాకు ఒక పదిహేను మంది అన్న తమ్ముళ్ళు కలిసి మేము అందరూ గెలిచిన కప్ ఇది. మాకు ఫస్ట్ వచ్చాం మేము, మాకు ప్రైజ్ మనీ ఫిఫ్టీ థౌసండ్ వచ్చింది. నెక్స్ట్ ట్రాఫీ కూడా ఇచ్చారు. అలాగే ప్రతి మ్యాచ్ కి player of the match, best bowler అంతా కలిపి వచ్చింది. మేము అందరం అనుకుంటేనే గెలిచింది ఇది, ఒకరి చేయి వల్ల కాదు, ఫ్రాంచైజ్ కూడా కాదు, అందరు కలిపి టీమ్ మెంబర్స్ గా ఆడాం కాబట్టి గెలిచామన్న. ఇప్పుడుగా మాకు ప్రైజ్ మనీ వచ్చిందంటే ఏవో డబ్బుల విషయం అని కాదు, కానీ మేమంటూ అలా క్రీడల మీద క్రీడల్లో గెలిచినవి క్రీడల్లోనే పెట్టుకుందాం అని అనుకుంటున్నాం. అలాగే మాకు ఫ్యూచర్ లో ఇలాంటి ఫ్రాంచైజ్ మళ్ళీ కలిస్తే ఆ వచ్చిన డబ్బులతో మళ్ళీ ఏమైనా బ్యాట్స్ కానీ, డ్రెస్ కోడ్ కానీ, టీ షర్ట్స్ కానీ అలాంటివి తీసుకుంటూ ఉంటాం. ఎక్కడ వచ్చినవి అక్కడే పెట్టాలి అంటారు. ఫ్రీగా వచ్చినవి మళ్ళీ ఎక్కడైనా అనవసరంగా వాడితే మళ్ళీ అవి పోతూనే ఉంటాయి. క్రీడల్లో వచ్చినవి మళ్ళీ క్రీడలకు ఉపయోగిస్తామని మేము అనుకుంటున్నాం.
ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ సందర్భంగా సినీ నిర్మాత అయినటువంటి కంచర్ల అచ్యుతరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జనసేన టోర్నమెంట్ జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కాకుండా జిల్లాలోనే ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి కార్యక్రమానికి కూడా నేనున్నానని ముందుకు వచ్చిన కంచర్ల అచ్యుతరావు గారికి ప్రత్యేకంగా మా ఆరులోవ యూత్ కుర్ర వాళ్ళందరి తరఫున డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ యొక్క ఇలాంటి అవకాశాలు ఎన్నో మ- కుర్రలందరికీ ఇవ్వాలని దేవుడిని ప్రార్థిస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అచ్యుతరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై హింద్.
అండి, మహాత్మా టీవీ వారికి నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నానండి. నేను విశాఖపట్నం కళాకారునండి. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆరిలోవ ప్రాంగణంలో ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి స్వతంత్ర దినోత్సవ వేడుకలు శ్రీ ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్ అధినేత మన కంచర్ల అచ్యుతరావు గారు ఏమిటంటే వి- కళాకారులకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ ఏ కార్యక్రమం చేసినా సరే విశాఖపట్నంలో వారు చేయూతను అందించడానికి ముందుకు వస్తున్నారు. అలాగే ఉపకార చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సినిమాలు నిర్మించి వా- వారు చెప్పిన ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆ సినిమాల ద్వారా వచ్చినటువంటి లాభాల్ని, వచ్చినటువంటి కలెక్షన్ని ప్రజల శ్రేయస్సు కోసం ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అందజేస్తాననేటటువంటిది ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి వ్యక్తి కంచర్ల అచ్యుతరావు గారండి. అలాగే వాళ్ళ అబ్బాయి ఉపేంద్ర ఆ సినిమాల్లో ఎనిమిది సినిమాల్లో నటిస్తున్నారు. అందులో కంచర్ల సినిమాలో ఇంచుమించు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కళాకారులు అందులో నటించడం జరిగిందండి. అయితే అచ్యుతరావు గారు విశాఖపట్నానికి చెప్పాలంటే ఒక ఆంధ్ర భోజుడు అని చెప్పొచ్చు అండి, విశాఖ ఆంధ్ర భోజుడు అని చెప్పొచ్చు. ఏ కార్యక్రమానికైనా నేనున్నాను ముందుకి, మీరు వెళ్ళండి, మీ కార్యక్రమాలు చేయండి అని ప్రోత్సహిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి శ్రీ కంచర్ల అచ్యుతరావు గారండి. వారు ఈ రోజు ఇంత చక్కనైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఒక విషయం వారికి నేను ఇప్పుడు కళాకారులుగా నేను మేము మనం విన విన్నవించుకుంటున్నది ఏమిటంటే, మన విశాఖపట్నంలో అనేక మంది వేల కొలది కళాకారులు ఉన్నారండి. రంగస్థలం, టీవీ, అలాగే సినిమా కళాకారులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా హైదరాబాద్ వెళ్ళి వాళ్ళకి నటించాలంటే చాలా వ్యయ ప్రయాసాలకు వారుస్తున్నారు. వాళ్ళు కూడా మాకు చిన్న చూపు చూస్తున్నారు, ఆంధ్ర నుంచి వచ్చారనేటటువంటిది. ఒకప్పుడు ఆంధ్ర వారు అయినా సరే అటువంటి తరుణంలో మాకంటూ ఒక విశాఖపట్నానికి ఈ సినిమా పరిశ్రమను తీసుకొచ్చే దిశగా మీరు ఏర్పాట్లు చేసి దానికి ముందుండి మీరు నడిపించి కళాకారుల తాలూకా ఉన్నతిని మీరు కోరుకోవాలని మరీ మరీ కోరుకుంటూ ఈ ఈ మహాత్మా టీవీ ద్వారా మీకు తెలియజేస్తున్నాం సార్. మీ మీరు మా అందరి కళాకారులు కూడా ఒక తాటిపై నడిపించి మా వెల్ఫేర్ని చూస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ముద్దుబిడ్డ, ఆంధ్ర అభిమానుల పాలిట పెన్నిది, పద్మ విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి యొక్క అరవై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల ఆగస్టు ఇరవై రెండవ తారీఖు నాడు చిరంజీవి గారి యొక్క పుట్టినరోజు. ఈ పుట్టినరోజుకి ముందుగా ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు నాడు ఆర్కే బీచ్ నందు బీచ్లో ఒక ఈవెంట్ కార్యక్రమం తలపెడుతున్నాం. అన్నయ్య కాదు తమ్ముడు, చిరంజీవి గారి కోసం ఏం చేసినా, కళాకారుల కోసం ఏం చేసినా నేను ముందుంటాను, మీరు చెయ్యండి అని భుజం తట్టి మమ్మల్ని ముందుకు నడిపించిన ఉపకార గ్రూప్ ఆఫ్ ట్రస్టీ చైర్మన్ అయినటువంటి కచ్చర్ల కంచర్ల అచ్యుతరావు గారికి మా ఫ్యాన్స్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మాకనే కాదు, కళాకారులకి కూచిపూడిలో కానీ, నృత్యాలు కానీ, అనేకమైన స్కూల్కి కానీ, ఏ విధంగానే ఎర్రలో ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు. విశా విశాఖ నగరానికి ఒక కలమ్మ తల్లి ముద్దు బిడ్డ ఇక్కడ మన విశాఖలో ఉన్నారు. ఎవరు అంటే అది కంచర్ల అచ్యుతరావు గారే. అది నాకు తెలిసిన నిజం. ఇది ప్రతి ఒక్కరు కూడా అంగీకరించవలసిన విషయం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి రూపాయి సంపాదించిన దాంట్లో ఎవరైనా పావలా పెడదాం అనుకుంటే, లేదు తమ్ముడు, నేను సంపాదించిందుకంతా కూడా నా యొక్క నన్ను నమ్ముకున్న ప్రజలకి, కళాకారులకు ఖర్చు పెడతాను, ఎప్పుడు వాళ్ళతో తోడు నీడగా ఉంటానని చాటి చెప్పే వ్యక్తి కంచర్ల అచ్యుతరావు గారు.
తన యొక్క కుమారుడు కూడా హీరోగా ఈ రోజు మనందరి ముందుకి కూడా కనపడుతున్నాడంటే నిజంగా ఆయన చేసిన పుణ్యానికి ఈ రోజు మా కళాకారులు తరపు నుండి మేము అభిమానులందరం కూడా రుణపడి ఉంటాం. అచ్యుతరావు చిరంజీవి గారి పుట్టినరోజు ఉద్దేశించి మీరు కూడా మీ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
విశాఖపట్నం ఉపకార్ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది కళాకారులకి ఆర్థికంగా ఆదుకుంటున్న మన కంచెల అచ్యుతరావు గారు ఇటీవల మన కళాకారులందరూ కూడా కరోనా టైంలో ఎంతో ఉపాధి కల్పించారు. అదేవిధంగా కళాకారులు వృత్తిలోకి రావాలంటే, ఇండస్ట్రీలు అనేది ఇక్కడ ఏర్పరచాలంటే ఇలాంటి ఉపకార్ ట్రస్ట్ అయిన అధినేత అయిన మన కంచెల అచ్యుతరావు గారు ఒక ఒక పదవి తీసుకొని మనకి ఇక్కడ ఇండస్ట్రీలు వచ్చేలా చేయాలని మా కళాకారులందరి కోరిక. అంతే కదండి, ఏ చిన్న కార్యక్రమం చేసినా నేనంటూ ఉన్నానని కళాకారులకి చేయూత ఇచ్చిన కంచెల అచ్యుతరావు గారికి నిజంగా మా కళాకారులందరి తరఫున హృదయపూర్వక కళా అభినందనలు.
అందరికీ డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. మరి ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ ఒకటి మేము కండక్ట్ చేయడం జరిగింది. అందులో విజేతలకు ఈరోజు బహుమతులు ఇచ్చాము. అలాగే కూచిపూడి నృత్య టీమ్స్ వాళ్ళందరూ కూడా కాంపిటీషన్ పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం మెమోంటోస్, ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ క్రీడలకు సంబంధించి చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంది. మరి ఆ క్రీడలకు సంబంధించిన కార్యక్రమంలో వాలీబాల్ టోర్నమెంట్ కూడా ఈ రేపటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఉపకార్ సీజన్ టూ అనమాట, సీజన్ వన్ అది. అలాగే cricket tournament Upkar cup season two అది కూడా రేపు సెప్టెంబర్లో ప్రారంభం ప్రారంభించడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా మరి మెగాస్టార్ చిరంజీవి గారి తాలూకా బర్త్డే ఏదైతే ఉందో అది రేపు పదిహేడో తేదీన అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ప్రారంభిస్తున్నాము మొదటి కార్యక్రమం కింద. అలాగే ఇరవై ఒకటో తేదీన బీచ్ రోడ్లో ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ భారీ ఎత్తున చేస్తూ చేస్తూ మరి ఆ రోజు ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ యొక్క ఆగస్టు ఫిఫ్టీన్త్ వేడుకలు ప్రతి సంవత్సరం కూడా ఈ మూడు వందల అడుగుల జెండాతో మేము ర్యాలీతో, అలాగే స్వాతంత్ర సమరయోధుల తాలూకా వేషాలను అన్ని కూడా వేయించి అసలు స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంటి అని తెలియచెప్పాలని ఒక ఆలోచనతో మేము ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి దీనికి సర్వత్రా కూడా మాకు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తారు ప్రతి సంవత్సరం కూడా. మరి అలాగే ఈ సంవత్సరం కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు మా ట్రస్ట్ ద్వారా జరగడానికి సహకరిస్తున్న భగవంతుడికి నేను సర్వదా రుణపడి ఉంటాను. మరి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆగస్టు పదిహేను రోజున అలాగే బాక్సింగ్ అసోసియేషన్ వాళ్ళకు కూడా యువత చెడు చెడుబాటును నడవకుండా ఉండాలంటే వాళ్ళ క్రీడలు అవసరం కాబట్టి ఆ బాక్సింగ్ అసోసియేషన్ కూడా కొత్తగా వాళ్ళు ప్రారంభించడం జరిగింది. వాళ్ళకు కూడా కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఇలా ఎన్నో కార్యక్రమాలు ఆ భగవంతుడు సహకరిస్తే మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ఇప్పుడు కూడా ఉపకార్ ట్రస్ట్ ముందుంటుంది. మరొకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీని బలోపేతం చేయడానికి నా యొక్క ప్రయత్నాన్ని నేను ప్రారంభించడం జరిగింది. దానికి అన్ని పార్టీల నాయకులను కూడా కలవడం జరిగింది. ఇదే కాకుండా స్టేట్లో ఆల్రెడీ ఫెడరేషన్ని రిజిస్ట్రేషన్ చేశాము. ఈ ఫెడరేషన్ రిజిస్ట్రేషన్ చేసి తెలంగాణలో ఈరోజు ప్రతి ఒక్కటి మనకి తెలంగాణ గవ ఫిల్మ్ ఛాంబర్ కంట్రోల్లోనే మనం పనిచేయడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి అసోసియేషన్ అనేది ఫామ్ చేయడానికి అతి దగ్గరలోనే కొద్ది రోజుల్లోనే నేనే స్టేట్ బాడీని ఎలక్ట్ చేసి స్టేట్లో ఉన్న మెయిన్ మెయిన్ కళాకారులందరినీ కూడా ఒక తాటికి తీసుకొచ్చి మరి వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని నిర్ణయం తీసుకుంటూ మరి విశాఖపట్నంలో సినీ ఇండస్ట్రీ అనేది అతి తొందరలోనే రావాలని ఆకాంక్షిస్తున్నాము. మరి అందరూ కూడా హామీ ఇచ్చారు నాయకులందరూ కూడా. మరి ఈ గవర్నమెంట్లో విశాఖపట్నంలో ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది రాబోతుంది, వస్తుందని ఆశ ఆశాభావం అయితే ఉంది.